తమ కన్న కూతురిని అప్పచెప్పాలంటూ ఓ కన్న తండ్రి కన్నీటి పర్యంతం అవుతున్నాడు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మాసాపేటకు చెందిన పెద్ద మస్తాన్ వలి అనే వ్యక్తికి ముగ్గురు కూతుళ్ళు. పెద్ద మస్తాన్ వలి మొదటి కుమార్తె మస్తాన్ బీ గతంలో రాజు స్కూల్లో టీచర్గా పనిచేస్తా ఉంది. మస్తాన్ బీని ముమ్మల్ల మనోజ్ కృష్ణమూర్తి అనే వ్యక్తి మాయమాటలు చెప్పి మోసం చేసి ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఇదివరకే ఎనిమిది నెలల క్రితమే మస్తాన్ బీకి రాయచోటికి పట్టణానికి చెందిన మస్తాన్ వలితో వివాహం జరిగింది.
దీంతో మమ్ముళ్ల మనోజ్ చేసిన మోసానికి పెద్ద మస్తాన్ వలి పోలీసులను ఆశ్రయించారు. పెద్ద మస్తాన్ బీని మాముళ్ల మనోజ్ వీడియోలు పెట్టుకుని బెదిరిస్తున్నాడేమో, బెదరకుండా తమ కూతురు తమ దగ్గరికి వచ్చేయాలని కోరుకుంటున్నాడు. ఇదివరకే వివాహమైన తమ కూతురిని పోలీసులు అప్పచెప్పి తనకి న్యాయం చేయాలని పెద్ద మస్తాన్ వలి కన్నీటితో వేడుకుంటున్నాడు.
నమస్కారము. నాది మాది అన్నమయ్య జిల్లా. నా పేరు పెద్ద మస్తానవల్లి. నాకు ముగ్గురు కూతుళ్ళు. ముగ్గురు కూతుళ్ళలో మొదటి కూతురు వచ్చి మస్తాన్వి. గోషా పరిధిలో సాకున్నాను. కాలేజీకి పోతానింది. కాలేజ్ డిటిసి స్కూల్లో కడప జిల్లా మూడో స్థానము. మా పాప రాజు స్కూల్లో టీచర్గా పోతానింది. మమ్మల్ని రామూర్తి గారు కానీ అక్కడ టీచర్గా పోతున్నాడు. అప్పుడు ఆయన ఏం చేసినా అంటే మా పాప అందంగా ఉందని చేతబడి చేసి వశీకరణం చేసుకొని వాళ్ళ కొడుకును మమ్మల్ని కృష్ణమూర్తికి తగిలించినాడు. తర్వాత మూడు నెలల కిందట మా పాపను వాళ్ళు లేపుకొని పోయినారు. లేపుకొని పోయి నేను మిస్సింగ్ కేసు పెట్టాను. మిస్సింగ్ కేసు పెడితే అక్కడి నుంచి వచ్చాను. మా పాపకు ఆల్రెడీ ఎనిమిది నెలల కిందట మ్యారేజ్ అయింది. తర్వాత మ్యారేజ్ అయిన పాపకు వాళ్ళు ఇంటికి పంపించాలా లేదా, మా పాపకు నోరు తెరిస్తే అబ అసభ్యకర చిత్రాలు వాళ్ళు వీడియోలు పెట్టుకొని మా పాప చేతబడి చేసి చేసి వాళ్ళు చేసినారు. వాళ్ళు ఏమి చెప్తే అది పది మంది చూస్తున్నారు పోలీస్ స్టేషన్లో. ఆ పిల్లోడు మా పాపకు బెదిరిస్తున్నాడు. ఆ బెదిరింపుల్లో ఆ పిల్లోని చేతనే వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అల్లుడు మస్తాన్ వలి గారు మస్తాన్ వలి ఏం చేసినాడంటే మళ్ళా కేసు వేసి మళ్ళా పిల్లంపించినాడు. మళ్ళా పిల్లంపించి ఏంది వాళ్ళ భార్యను పిల్లంపించుకున్నాడు. పిల్లంపిస్తే మళ్ళా ఏం చేసినాడు మమ్మల్ని కృష్ణమూర్తి మళ్ళా మా పాపను బెదిరిస్తాడు. రాత్రి బెదిరించి వాళ్ళతోటే పోయినాడు. అమ్మా సుజాతమ్మ గారు, నువ్వు ఏం చెప్పినావు, ముప్పై మంది రౌడీలు పోలీస్ స్టేషన్ ముందర ఉండా అన్నావు. అది వేస్ట్ మాట చెప్పద్దు తల్లి, అవన్నీ వేస్ట్ మాట. నీకు దయ ఉంచి నా బిడ్డ నాకు నా బిడ్డ నాకు కనబరిచేట్టుగా పోలీస్ వారికి పోలీస్ వారికి మేము కోరుకునేది ఒకటే.